Hello viewers, welcome to Mahesh shorts. ఆ అమ్మవారి పద్దేశి అమ్మవారి దయ వల్ల, మీ వల్ల, మీ దయ వల్ల మన ఛానల్ పదివేల సబ్స్క్రైబర్లు వచ్చింది.
నాకు పదివేల సబ్స్క్రైబర్లు ఎలా వచ్చారు?
ఏ స్ట్రాటజీ ఫాలో అయ్యానో మీరు కూడా ఎలా ఫాలో అయ్యి సబ్స్క్రైబర్స్ రా రావాలను డీటెయిల్స్గా చెప్పబోతున్నాను. స్టార్ట్ నేను ఛానల్ స్టార్ట్ చేయడానికి ముందు నాకు చాలా కన్ఫ్యూజన్ ఉండేది. ఏ టాపిక్లో చేయాలి, ఎలా చేయాలి, ఎవరు చూస్తారు. కానీ ఒకరోజు డిసైడ్ అయ్యాను, అమ్మవారు ఛానల్ అమ్మవారి కంటెంట్ చేస్తే ఎలా ఉంటుందో బాగుంటుందని ఆలోచించి అమ్మవారి వీడియోస్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టాను. కానీ మొదట హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రావడం చాలా కష్టం, అత్యంత కష్టం. ఫస్ట్ వంద సబ్స్క్రైబర్లు సింపుల్గా అర్థమయ్యే వీడియో రోజుకు కనీసం వీడియో చేసేవాడిని, స్టా సోషల్ ప్లాట్ఫామ్లో షేర్ చేసేవాడిని, కామెంట్స్లో యాక్టివ్గా ఉండేవాడిని. ఈ స్టెప్స్ వల్ల ఫస్ట్ నాకు హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. తర్వాత వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చేటప్పుడు ఏం చేశాను, వాళ్ళకు మార్చుకొని మంచి thumbnails, మంచి టాపిక్స్ మీద అమ్మ డివోషనల్ కంటెంట్ చేశాను. అప్పుడు పర్ఫెక్ట్గా సెట్ అయింది మన ఛానల్. ఫాస్ట్గా వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు. నేను తర్వాత పదివేల సబ్స్క్రైబర్లు మంచి thumbnails అట్రాక్టివ్గా చేసేవాడిని, కన్సిస్టెన్సీగా చేసేవాడిని వీడియోస్. మినిమం వారంలో మూడు మూడు నుంచి నాలుగు వీడియోలు డైలీ పెట్టేవాడిని. అందువల్ల చ ఛానల్ గ్రో అయింది. ఆడియన్స్ ఆడియన్స్ బాగా వచ్చేవారు. ఆడియన్స్ ఎలాంటి ప్రశ్నలు టాపిక్ మీద వీడియోస్ ఎలా చేయాలి, ట్రెండింగ్ మంచి ట్రెండింగ్ ఆడియోస్ అవి సెలెక్ట్ చేసేవాడిని. ఎస్ఈఓ టైటిల్స్ అవి కూడా బాగా పెట్టేవాడిని. అందువల్ల మన ఛానల్ బాగా గ్రో అయింది. ఇంకా తొందరలోనే మానిటైజేషన్ కూడా అవుతుందని అనుకుంటున్నాను. ఇది మీ వల్ల సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇలాగా కన్సిస్టెన్సీగా వీడియో చేయడం వల్ల పదివేల సబ్స్క్రైబర్లు దాటింది మన channel. Okay friends, thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా వస్తే మన ఛానల్, మన Mahesh shorts channel subscribe చేయండి. ఓకే అండి, thanks for watching.